Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. ఈ వీడియోలో మనం కేంద్ర ప్రభుత్వంలో భాగంగా పార్లమెంట్ అనే అంశం గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో మనకి ఈ కేంద్ర ప్రభుత్వం గురించి మన భారత రాజ్యాంగంలో ఏ భాగంలో పొందుపరిచారు, అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయి అనే అంశాన్ని నేను మీకు ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఈజీగా గుర్తుపెట్టుకుంటారు, అదేవిధంగా మీకు కూడా రివైజ్ అవుతుంది. సో మన భారత రాజ్యాంగంలో ఈ కేంద్ర ప్రభుత్వం గురించి ఏ భాగంలో పొందుపరిచారండి? 5వ భాగంలో పొందుపరిచారు. పార్ట్ 5లో కేంద్ర ప్రభుత్వం గురించి పొందుపరచడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం గురించి తెలిసే ఆర్టికల్స్ ఏంటండి? ఆర్టికల్ 52 నుండి ఆర్టికల్ 151 వరకు మనకి కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తాయి. పార్ట్ అంటేనేమో 5వ భాగము, ఆర్టికల్స్ అంటే ఆర్టికల్ 52 నుండి ఆర్టికల్ 151 వరకు కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు మనం పార్లమెంట్ గురించి నేర్చుకుందాము. పార్లమెంట్ అంటే ఏమేమి ఉంటాయండి? పార్లమెంట్ లో లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి ఈ మూడు కలిస్తేనే పార్లమెంట్. చాలా మంది లోక్సభ, రాజ్యసభ మాత్రమే అనుకుంటారు, రాష్ట్రపతి కూడా పార్లమెంట్ లో అంతర్భాగము. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ రాష్ట్రపతికి సభ్యత్వం ఉంటుందా? ఉండదు. సభ్యత్వం లేకపోయినప్పటికీ రాష్ట్రపతి పార్లమెంట్ లో అంతర్భాగంగా ఉంటారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పార్లమెంట్ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? లోక్సభ, రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి గుర్తుకు రావాలి. మన భారతదేశంలో ఈ ద్విసభ విధానాన్ని ఎప్పుడు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాము. మనకి 1919 చట్టం 1919 యాక్ట్ ద్వారా మన భారతదేశంలో కేంద్ర స్థాయిలో, ఇక్కడ అండి కేంద్ర స్థాయిలో ఈ ద్విసభ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఎగువ సభను ఏమని పిలిచేవారండి? కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అని పిలిచేవారు. దిగువ సభను ఏమని పిలిచేవారు? లెజిస్లేటివ్ అసెంబ్లీగా పిలిచేవారు. ఎగువ సభను కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అనేవారు, దిగువ సభను లెజిస్లేటివ్ అసెంబ్లీ అని పిలిచేవారు. ఏ చట్టం ద్వారా కేంద్ర స్థాయిలో ద్విసభ విధానాన్ని తీసుకొచ్చారండి? 1919 యాక్ట్ ద్వారా తీసుకొచ్చారు. అదే రాష్ట్రాలలో ద్విసభ విధానాన్ని ఏ చట్టం ద్వారా తీసుకొచ్చారండి? 1935 యాక్ట్, 1935 చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఆల్రెడీ ప్రీవియస్ గా అడిగారు, రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగడానికి అవకాశం ఉంది. కేంద్ర స్థాయిలో ద్విసభ విధానం ఎప్పుడు, రాష్ట్ర స్థాయిలో ద్విసభ విధానం ఏ చట్టాల ద్వారా తీసుకొచ్చారు అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి నేర్చుకునే ప్రయత్నం చేయండి. మనకి 1946 డిసెంబర్ నుండి 1950 జనవరి వరకు రాజ్యాంగ పరిషత్ ఏదైతే ఉంటుందో ఈ రాజ్యాంగ పరిషతే కేంద్ర శాసనసభగా వ్యవహరించడం జరిగింది. మన పార్లమెంట్ ప్రారంభం కంటే ముందు, మన పార్లమెంట్ అమల్లోనికి రావడం కంటే ముందు ఏది కేంద్ర శాసనసభగా పనిచేసిందండి? రాజ్యాంగ పరిషత్ ఏదైతే ఉంటుందో అది కేంద్ర శాసనసభగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా 1950 నుండి 1952 మధ్య కాలంలో తాత్కాలిక పార్లమెంటుగా కూడా ఇది వ్యవహరించడం జరిగింది. రాజ్యసభ ఎప్పుడు ఏర్పాటైందండి? 1952 ఏప్రిల్ 3వ తేదీన రాజ్యసభ ఏర్పాటు కావడం జరిగింది. అదే లోక్సభ ఎప్పుడు ఏర్పాటైందండి? 1952వ సంవత్సరం ఏప్రిల్ 17వ తేదీన మనకి లోక్సభ ఏర్పాటు కావడం జరిగింది. పార్లమెంట్ యొక్క మొదటి సమావేశం ఎప్పుడు జరిగిందండి? 1952 మే 13న పార్లమెంట్ యొక్క మొదటి సమావేశం జరగడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, మొదటి సమావేశం ఎప్పుడు జరిగిందని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మన భారత రాజ్యాంగంలో పార్లమెంట్ గురించి తెలియజేసే ఆర్టికల్స్ ఏంటండి? ఆర్టికల్ 79 నుండి ఆర్టికల్ 122 వరకు భారత పార్లమెంట్ గురించి తెలియజేస్తాయి. మన భారత పార్లమెంట్ లో రెండు సభలు ఉంటాయి. ఏంటి అండి? రెండు సభలు ఉంటాయి. ఏంటి అవి? ఒకటి లోక్సభ, రెండు రాజ్యసభ. లోక్సభ ఏమని పిలుస్తారు? దిగువ సభ అని కూడా పిలుస్తారు. రాజ్యసభ అంటే ఎగువ సభ. ఈ వీడియోలో మనం లోక్సభ గురించి నేర్చుకుందాము. నెక్స్ట్ వీడియోలో రాజ్యసభ గురించి నేర్చుకుందాము. లోక్సభ యొక్క నిర్మాణము, ఎన్నికలు మొదలైనటువంటి అంశాల గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 81. లోక్సభను ఏమని పిలుస్తారని చెప్పాను? దిగువ సభ అని పిలుస్తారు. హౌస్ ఆఫ్ పీపుల్, ప్రజల సభ అని కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే లోక్సభను దిగువ సభ అని పిలుస్తారు, హౌస్ ఆఫ్ పీపుల్ అని కూడా పిలుస్తారు. ఈ లోక్సభ యొక్క నిర్మాణం అండ్ ఎన్నికలు మొదలైన అంశాల గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? Article 81. Very very important, గుర్తుపెట్టుకోండి. లోక్సభలో గరిష్ట సభ్యుల సంఖ్య ఎంత? ఇంత సభ్యుల కంటే మించరాదు. ఎంతమంది అంటే గరిష్ట సభ్యుల సంఖ్య 552 మంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ 552 మందిలో రాష్ట్రాల నుండి ఎంతమంది ఉంటారంటే గరిష్టంగా రాష్ట్రాల నుండి 530 మంది ఉంటారు. ఎంతమంది అండి? 530 మంది ఉంటారు. అదేవిధంగా యూనియన్ టెరిటరీస్, కేంద్ర పాలిత ప్రాంతాల నుండి గరిష్టంగా 20 మంది సభ్యుల వరకు ఉంటారు. రాష్ట్రపతి
లోక్సభకి ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను నామినేట్ చేస్తారు.
సో ఇద్దరికి మించకుండా ఆంగ్లో ఇండియన్ను నామినేట్ చేస్తాడు రాష్ట్రపతి. సో మొత్తం ఎంత అయ్యారండి? 552 మంది సభ్యులు అయ్యారు. ప్రస్తుతం లోక్సభలో సభ్యుల సంఖ్య ఎంత అండి? ఇంతకుముందు 545గా ఉండేది. అయితే ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను రాష్ట్రపతి నామినేట్ చేయడాన్ని తీసివేశారు కాబట్టి ప్రస్తుతం లోక్సభలో సభ్యుల సంఖ్య 543గా ఉంది. అయితే రాజ్యసభకి రాష్ట్రపతి ఇద్దరు ఆంగ్లో ఇండియన్ సభ్యులను నామినేట్ చేయడాన్ని ప్రస్తుతం తీసివేస్తారని చెప్పా కదా. ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తీసేశారండి? 104వ రాజ్యాంగ సవరణ చట్టం 2020 ద్వారా ఈ ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను రాష్ట్రపతి లోక్సభకు నామినేట్ చేయడం అనేదాన్ని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేశారండి? 104వ రాజ్యాంగ సవరణ చట్టం 2020 ద్వారా తొలగించడం జరిగింది. ఇక్కడ మీకు రాజ్యసభ అని పడిందండి, అది లోక్సభ అని గుర్తుపెట్టుకోండి. రాజ్యసభకు ఎంతమందిని నామినేట్ చేస్తారండి? 12 మందిని నామినేట్ చేస్తారు. ఇక్కడ లోక్సభకి ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను నామినేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు రాజ్యసభ అని పడింది, అది లోక్సభగా కరెక్ట్ చేసుకోండి. అదేవిధంగా లోక్సభ యొక్క స్థానాలు ఏవైతే ఉంటాయో ఈ లోక్సభ స్థానాలకు సంబంధించి డీలిమిటేషన్ కి సంబంధించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 82. ఈ చాలా చాలా ఇంపార్టెంట్ అంటే డీలిమిటేషన్ అనేది, ఎందుకంటే ఇటీవల వార్తల్లో ఉంది ఈ అంశము. మనకి దక్షిణాది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ డీలిమిటేషన్ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణను మనకి వ్యతిరేకించడం జరుగుతుంది. కారణం ఏంటంటే మన దక్షిణాది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవి జనాభా నియంత్రణలో సఫలీకృతం అయ్యాయి. జనాభా నియంత్రణను చాలా వరకు కట్టడి చేయగలిగాయి. సో ప్రస్తుతం జనాభా లెక్కల ఆధారంగా ఒకవేళ డీలిమిటేషన్ కనుక చేసినట్లయితే మన దక్షిణాది రాష్ట్రాలు చాలా వరకు నష్టపోతాయి, నియోజకవర్గాలు పెరిగే అవకాశం లేదు. కాబట్టి డెఫినెట్ గా మన దక్షిణాది రాష్ట్రాలు దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. 1971 జనాభా లెక్కల ప్రకారమే చేయాలని, మరో 30 సంవత్సరాల పాటు పొడిగించాలని సో డిమాండ్ చేయడం జరుగుతుంది. లేటెస్ట్ ఒకవేళ జనాభా లెక్కల ప్రకారం చేసినట్లయితే మన దక్షిణాది రాష్ట్రాలకు అంతగా సీట్లు పెరిగే అవకాశం లేదు. కాబట్టి మన దక్షిణాది రాష్ట్రాలు ఈ డీలిమిటేషన్ ను వ్యతిరేకించడం జరుగుతుంది. సో ఈ డీలిమిటేషన్ అనేది మనకి ఏంటో చూద్దాం. ఎక్కడుందంటే ఆర్టికల్ 82లో ఉంది. పార్లమెంటు ఈ డీలిమిటేషన్ చట్టాలు చేస్తుంది. ఏం చేస్తుందండి? పార్లమెంటు ఈ డీలిమిటేషన్ చట్టాలను చేయబడుతుంది. ఇప్పటి వరకు 4 డీలిమిటేషన్ కమిషన్లు నియమించడం జరిగింది. చట్టాలు చేస్తుంది కదా, ఆ చట్టాల తర్వాత మనకి డీలిమిటేషన్ కమిషన్లు కూడా ఏర్పాటు చేస్తుంది. అయితే మొట్టమొదటి డీలిమిటేషన్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటైందండి? 1952లో ఏర్పాటైంది. 1951 చట్టం ద్వారా 1952లో ఈ డీలిమిటేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చైర్మన్ గా ఎవరున్నారండి? చంద్రశేఖర్ అయ్యర్ గారు మొదటి డీలిమిటేషన్ కమిషన్ కి చైర్మన్ గా ఉన్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య కాలంలో ఈ డీలిమిటేషన్ అనేది చాలా వరకు వార్తల్లో ఉంది కాబట్టి ఇది మనకు ఎగ్జామ్ లో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్, రాబోయే ఎగ్జామ్ లో దీని గురించి అడగడానికి అవకాశం ఉంది. ఎవరంటే మొట్టమొదటి డీలిమిటేషన్ కమిషన్ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్ గారు. ఏ సంవత్సరం అండి? 1952 సంవత్సరంలో. ఈ కమిషన్ లోక్సభ యొక్క స్థానాలను 489 నుండి 494 వరకు పెంచాలని సిఫార్సు చేయడం జరిగింది. నెక్స్ట్ 1963లో రెండవ డీలిమిటేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుందరం అధ్యక్షతన ఈ డీలిమిటేషన్ కమిషన్ ను ఏర్పాటు చేస్తారు. ఇప్పటి వరకు ఎన్ని ఏర్పాటు చేశారండి? 4 ఏర్పాటు చేశారు. మొట్టమొదటి దానికి చైర్మన్ ఎవరండి? చంద్రశేఖర్ అయ్యర్ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 1973 సంవత్సరంలో జేఎల్ కపూర్ అధ్యక్షతన, ఎవరి అధ్యక్షతన అండి?
జేఎల్ కపూర్ అధ్యక్షతన ఈ మూడవ డీలిమిటేషన్ కమిషన్ ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో లోక్సభ స్థానాలను 522 నుండి 544 కి పెంచాలని ఈ కమిషన్ సిఫార్సు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 2002వ సంవత్సరంలో ఈ కుల్దీప్ సింగ్ అధ్యక్షతన నాలుగవ డీలిమిటేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. చివరిది ఇదే అండి, చాలా చాలా ఇంపార్టెంట్. నాలుగవ డీలిమిటేషన్ కమిషన్ ఎవరి అధ్యక్షతన ఏర్పాటైందండి? కుల్దీప్ సింగ్ గారి అధ్యక్షతన ఏర్పాటైంది. ఏ సంవత్సరంలో? 2002 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. మనకి 31వ రాజ్యాంగ సవరణ చట్టం ఏదైతే ఉంటుందో ఈ 31వ రాజ్యాంగ సవరణ చట్టం 1973 సంవత్సరంలో ఈ లోక్సభ యొక్క స్థానాలను 525 నుండి ఎంత అండి? 525 నుండి 552కు పెంచడం జరిగింది. అదేవిధంగా 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976 ద్వారా ఈ లోక్సభ స్థానాలను స్థిరీకరించి దీని ప్రకారం 2000 సంవత్సరం వరకు ఈ లోక్సభ యొక్క స్థానాలు మారవు, అలానే స్థిరంగా ఉంచుతారని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేశారండి? 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976 ద్వారా చేయడం జరిగింది. అంటే 2000 సంవత్సరం వరకు మనకి లోక్సభ యొక్క స్థానాలు మారవు అని చేశారు. ఏ లెక్కల ఆధారంగా అండి? 1971 జనాభా లెక్కల ఆధారంగా దీన్ని చేయడం జరిగింది. సో నాలుగవ డీలిమిటేషన్ కమిషన్ కి చైర్మన్ గా ఎవరున్నారండి? కుల్దీప్ సింగ్ గారు ఉన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి ఆ తర్వాత ఏం చేశారంటే 84వ రాజ్యాంగ సవరణ చట్టం, ఏ రాజ్యాంగ సవరణ చట్టం అనేది? 84వ రాజ్యాంగ సవరణ చట్టం 2001లో ఈ పరిమితి ఏదైతే ఉంటుందో, ఇంతకుముందు 2000 వరకు స్థిరంగా ఉంటాయని చెప్పగా దాన్ని ఏం చేశారంటే 2026 వరకు పొడిగించారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతం మనకి లోక్సభ యొక్క స్థానాలు పెంచడానికి డీలిమిటేషన్ వార్తల్లో ఉంది కదా. ఎందుకు వార్తల్లో ఉందంటే ఈ 2026 సంవత్సరంతో ఈ గడువు ముగుస్తుంది కాబట్టి 2026 తర్వాత మనకి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణకు అదే డీలిమిటేషన్ కి అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు మనకు ఈ అంశం వార్తల్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనకి 2026 వరకు లోక్సభ యొక్క స్థానాలు పెంపు గాని తగ్గింపు గాని మారవు, స్థిరంగా ఉంటాయని చేశారంటే 84వ రాజ్యాంగ సవరణ చట్టం 2001 ద్వారా చేయడం జరిగింది. దీని ప్రకారం 2026 వరకు ఈ లోక్సభ యొక్క స్థానాల డీలిమిటేషన్ అనేది అలాగే ఉంటుంది, పొడిగించడం జరిగింది 2026 వరకు. ఎంత ఉందండి లోక్సభ సభ్యుల సంఖ్య? ప్రస్తుతం 545గా ఉంది. అదే అయితే ఇందులో ఇద్దరు సభ్యులు ఆంగ్లో ఇండియన్స్ ఎవరైతే ఉంటారో వారిని తొలగించడం వల్ల 543గా ఉంది. ఈ సంఖ్య ఎప్పటి వరకు మారదండి? 2026వ సంవత్సరం 2026 వరకు మనకి మారదు. అయితే ఆ తర్వాత 87వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 ద్వారా ఏం చేశారంటే ఈ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణను 1971 జనాభా లెక్కలు ఉన్నాయి కదా ఇంతకుముందు, 2001 జనాభా లెక్కల ఆధారంగా చేయాలని నిర్ణయించారు. ఏంటండి? 2001 జనాభా లెక్కల ఆధారంగా చేయాలని నిర్ణయించారు. సో రాష్ట్రాన్ని జనాభా ఆధారంగా, ఏ ఆధారంగా అండి? జనాభా పాపులేషన్ ఆధారంగా భౌగోళిక నియోజకవర్గాలుగా కాన్స్టిట్యున్సీలుగా విభజిస్తారు. సో ఏ ఆధారంగా విభజిస్తారంటే కాన్స్టిట్యున్సీలుగా జనాభా ఆధారంగా విభజిస్తారు.
ఏ రాష్ట్రం నుండి ఎంతమంది సభ్యులు ఉంటారు అనే సంఖ్య అనేది ఆయా రాష్ట్రాల యొక్క జనాభా మీద ఆధారపడి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఆల్రెడీ ప్రీవియస్ గా మనకి గ్రూప్ 2 ఎగ్జామ్ లో అడగడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఎగ్జామ్ లో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో జనాభా ఆధారంగా చేస్తారు, విస్తీర్ణం ఆధారంగా కాదు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నియోజకవర్గాల సంఖ్య అనేది ఆయా రాష్ట్రాల యొక్క జనాభా మీద ఆధారపడి ఉంటుంది, విస్తీర్ణం మీద కాదు. ఈ పాయింట్ మీకు గుర్తుండాలండి. దీని స్టేట్మెంట్ లో అడిగారు, రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అందుకే నేను ఎన్నిసార్లు మీకు స్ట్రెస్ చేసి చెప్తున్నాను. అయితే లోక్సభ సభ్యుడిగా పోటీ చేయడానికి కావాల్సిన అర్హతలు ఏంటో చూద్దాము. భారతీయ పౌరుడై ఉండాలి. ఏంటండి? భారతీయ పౌరుడై ఉండాలి. అండ్ 25 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. అంటే 25 సంవత్సరాలు ఖచ్చితంగా నిండి ఉండాలి. 25 సంవత్సరాల లోపు వారు ఈ లోక్సభ సభ్యుడికి పోటీ చేయడానికి అవకాశం లేదు. నెక్స్ట్ మనకి లాభదాయక పదవులు ఏవైతే ఉంటాయో లాభదాయక పదవుల్లో ఉండడానికి వీల్లేదు. దేశంలో ఏదో ఒక నియోజకవర్గంలో సభ్యుడై ఉండాలి. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో, లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గంలో సభ్యుడై ఉండాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పదవీ కాలం ఎంత ఉంటుంది? లోక్సభ సాధారణ కాల వ్యవధి ఎంత అండి? 5 సంవత్సరాలు ఉంటుంది. అయితే జాతీయ అత్యవసర పరిస్థితులు విధిస్తే మరో సంవత్సరం పాటు ఈ కాల వ్యవధిని పొడిగించడానికి అవకాశం ఉంది. ఒకవేళ జాతీయ అత్యవసర పరిస్థితి అనేది రద్దయిందంటే రద్దయిన తర్వాత 6 నెలల కంటే ఎక్కువ పొడిగించడానికి వీల్లేదు. ఎంత అండి? 6 నెలల కంటే ఎక్కువగా పొడిగించడానికి వీల్లేదు. సాధారణంగా అయితే 5 సంవత్సరాలు. ఒకవేళ జాతీయ అత్యవసర పరిస్థితి ఉంటే మరొక సంవత్సరం పొడిగించవచ్చు. అయితే ఈ జాతీయ అత్యవసర పరిస్థితిని రద్దు చేస్తారు కదా, ఆ రద్దు చేసిన తర్వాత 6 నెలల కంటే ఎక్కువ కాలం మాత్రం పొడిగించడానికి వీలు లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే మనకి ఈ లోక్సభ యొక్క కాల పరిమితిని 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976 ద్వారా, ఏ రాజ్యాంగ సవరణ చట్టం అండి? 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976 ద్వారా లోక్సభ యొక్క కాల పరిమితిని 6 సంవత్సరాలు, 6 ఇయర్స్ కి పెంచడం జరిగింది. దీన్ని తిరిగి 44వ రాజ్యాంగ సవరణ చట్టం, ఏ రాజ్యాంగ సవరణ చట్టం అండి? 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ద్వారా 5 సంవత్సరాలకు తగ్గించారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. లోక్సభ సభ్యుల ఎన్నిక గురించి చూద్దాము. ఆర్టికల్ 326 ప్రకారం ఏంటండి? ఆర్టికల్ 326 ప్రకారం లోక్సభ సభ్యులు దేశంలో ఉన్నటువంటి ఓటర్ల చేత ఎన్నుకోబడతారు. ఓటర్ల చేత ఎన్నుకోబడతారు. ఈ పద్ధతిని ఏమంటారండి? ఫస్ట్ పాస్ట్ పోస్ట్ మెథడ్ అంటారు. ఫస్ట్ పాస్ట్ పోస్ట్ మెథడ్ అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదే రాష్ట్రపతి ఎన్నిక నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి అంటారు. థామస్ హేర్ పద్ధతి అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పౌరుడు రహస్య ఓటింగ్ పద్ధతిలో ఈ లోక్సభ యొక్క సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. మన మౌలిక రాజ్యాంగంలో ఈ ఓటింగ్ వయసు ఎంత ఉండే అండి? 21 సంవత్సరాలుగా ఉండేది. ఈ 21 సంవత్సరాలను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 18 సంవత్సరాలకు తగ్గించారంటే 61వ రాజ్యాంగ సవరణ చట్టం 1988 ద్వారా ఓటు వేసే వయస్సు హక్కు ఏదైతే ఉంటుందో ఆ వయస్సును 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏ రాజ్యాంగ సవరణ చట్టం అండి? 61వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా వయసు ఏదైతే ఉంటుందో ఓటింగ్ వయసు దాన్ని 21 నుండి 18కి తగ్గించారు. సో నామినేటెడ్ సభ్యులు చూద్దాము. ప్రకరణ ఆర్టికల్ 331 ప్రకారం రాష్ట్రపతి ఇద్దరు కంటే మించకుండా, ఎంతకంటే అండి, ఇద్దరు సభ్యుల కంటే మించకుండా ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను లోక్సభకు నామినేట్ చేయడం జరుగుతుంది. దీనిని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తీసేశారండి? 104వ రాజ్యాంగ సవరణ చట్టం 2020 ద్వారా ఈ ఆంగ్లో ఇండియన్లను రాష్ట్రపతి నామినేట్ చేయడం అనే దాన్ని తీసివేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏ రాజ్యాంగ సవరణ చట్టం? 104వ రాజ్యాంగ సవరణ చట్టం. సో మనకి ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉంటారో షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్లకి మనకి లోక్సభలో రిజర్వేషన్లు ఉంటాయి. దాని గురించి నేర్చుకుందాం. ఆర్టికల్ 330 ప్రకారం లోక్సభలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దీనిని ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పొడిగిస్తారు. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి అండి? ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పొడిగిస్తారు. ప్రస్తుతం లోక్సభలో షెడ్యూల్డ్ క్యాస్ట్ షెడ్యూల్డ్ ట్రైబ్లకి రిజర్వేషన్ కల్పించినటువంటి స్థానాలు ఎన్నో చూద్దాము. ఎస్సీలకి 84 స్థానాలను రిజర్వేషన్ చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఈ సంఖ్య కూడా గుర్తుపెట్టుకోండి. ఎస్టీలకి 47 స్థానాలను మనకి రిజర్వేషన్ చేయడం జరిగింది. ఎస్సీలకేమో 84, ఎస్టీలకేమో 47. ఈ రిజర్వేషన్లను రీసెంట్ గా 104వ రాజ్యాంగ సవరణ చట్టం 2020 ద్వారా మరో 10 సంవత్సరాల పాటు పొడిగించారు. అంటే 2030 వరకు ఈ రిజర్వేషన్లు అనేవి మనకి కొనసాగడం జరుగుతుంది లోక్సభలో ఎస్సీలకు ఎస్టీలకు సంబంధించి. ఎన్నవ రాజ్యాంగ సవరణ చట్టం అండి? 104వ రాజ్యాంగ సవరణ చట్టం. ఈ రాజ్యాంగ సవరణ ద్వారానే రాష్ట్రపతి ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను లోక్సభకు నామినేట్ చేస్తాడనే పద్ధతిని తొలగించడం జరిగింది. సో రిజర్వేషన్లు ఎప్పటి వరకు కొనసాగుతాయి? 2030 వరకు కొనసాగడం జరుగుతుంది. సో మనకి లోక్సభకు మాత్రమే రిజర్వేషన్లు వర్తిస్తాయి, రాజ్యసభకు వర్తించవు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. దీని స్టేట్మెంట్లు అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. లోక్సభలో రిజర్వేషన్లు కేవలం లోక్సభకు మాత్రమే వర్తిస్తాయి, రాజ్యసభకు వర్తిస్తాయా? వర్తించవు. నెక్స్ట్ మనం మహిళా రిజర్వేషన్ల గురించి చూసుకుందాం. ఇటీవల మహిళలకి లోక్సభలో 33% రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. 1/3 సీట్లు కల్పించడం జరిగింది లోక్సభలో. దీనిని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేశారండి? 106వ రాజ్యాంగ సవరణ చట్టం 2023 ద్వారా చేయడం జరిగింది. ఆర్టికల్ 300Aలో మనకి ఏముంటుందంటే మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకి 1/3 వంతు సీట్లు, 33% సీట్లు లోక్సభలో రిజర్వేషన్ చేయడం జరిగింది. సో ఈ రిజర్వేషన్లు మనకి ఏ రాజ్యాంగ సవరణ చట్టం అండి? 106వ రాజ్యాంగ సవరణ చట్టం. సో ఈ రిజర్వేషన్లు అమలు తేదీ నుండి, ఎప్పుడైతే ఈ రిజర్వేషన్లు అమలవుతాయో ఆ అమలు తేదీ నుండి 15 సంవత్సరాల పాటు కొనసాగుతాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎన్ని సంవత్సరాలను కూడా అడగడానికి అవకాశం ఉంది. ఎన్ని సంవత్సరాలు అండి? 15 సంవత్సరాల పాటు ఈ ఎప్పటి నుండి అయితే అమలు అవుతాయో ఆ తేదీ నుండి 15 సంవత్సరాల పాటు ఈ రిజర్వేషన్లు కొనసాగడం జరుగుతుంది. ఇప్పుడు మనం మన భారతదేశంలో అత్యధికంగా లోక్సభ స్థానాలు ఎక్కడున్నాయి, అత్యల్పంగా లోక్సభ స్థానాలు ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో అత్యధికంగా లోక్సభ స్థానాలు కనుక పరిశీలించినట్లయితే టాప్ రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉంటుందండి. ఈ ఉత్తరప్రదేశ్లో ఎన్ని స్థానాలు ఉన్నాయండి? 80 స్థానాలు ఉన్నాయి. ఆ తర్వాత మనకి మహారాష్ట్ర ఉంటుంది. మహారాష్ట్రలో 48 స్థానాలు ఉన్నాయి. ఆ తర్వాత మనకి పశ్చిమ బెంగాల్ ఉంటుంది. పశ్చిమ బెంగాల్లో 42 లోక్సభ స్థానాలు ఉంటాయి. ఆ తర్వాత మనకి బీహార్ రాష్ట్రంలో 40 లోక్సభ స్థానాలు ఉంటాయి. తమిళనాడులో 39 లోక్సభ స్థానాలు ఉంటాయి. ఈ టాప్ 5 గుర్తుపెట్టుకోండి, very very important. Match the following లో అడగడానికి అవకాశం ఉంది అండ్ వరుస క్రమంలో క్రోనాలజీ ఆర్డర్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. రీసెంట్ గా ఈ క్రోనాలజీ ఆర్డర్ క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. First Uttar Pradesh, second Maharashtra, third West Bengal, fourth Bihar, fifth Tamil Nadu. ఈ రాష్ట్రాలు వరుసగా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. తెలంగాణలో ఎన్ని ఉన్నాయండి లోక్సభ స్థానాలు? 17 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ స్థానాలు ఉండడం జరిగింది. సో మనకి అత్యల్పంగా ఏ రాష్ట్రంలో ఉందో చూద్దాం. కేవలం ఒకే ఒక లోక్సభ స్థానం కలిగినటువంటి రాష్ట్రాలు 3 ఉన్నాయి. ఆ రాష్ట్రాలు ఏంటంటే మిజోరాం, నాగాలాండ్, సిక్కిం. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మిజోరాం, నాగాలాండ్, సిక్కింలో కేవలం ఒకే ఒక లోక్సభ స్థానం ఉంది. ఇది లోక్సభకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ మనం రాజ్యసభ గురించి నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాము. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.